హుండీ ఆదాయం ఇరవై పాయింట్ డెబ్బై ఏడు లక్షలు. పాణ్యం మండలం కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ఆలయ హుండీ లెక్కింపును ఆలయ ఈవో రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇరవై పాయింట్ డెబ్బై ఏడు లక్షల రూపాయల నగదు, తొమ్మిది వందల నలభై ఐదు గ్రాముల వెండి వచ్చినట్లు ఆలయ ఈవో తెలిపారు. నంద్యాల మూలసాగరం సమూహ దేవస్థానాల ఈవో గోపి పర్యవేక్షణలో హుండీ లెక్కింపు జరిగింది. గత ఏడాది అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి వచ్చిన హుండీ ఆదాయాన్ని లెక్కించినట్లు తెలిపారు. గ్రామ పెద్దలు, బాలాజీ సేవా ట్రస్ట్ సభ్యులు, శ్రీరామ సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.